హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా గోధుమ పిండితోనైతే ఒక రెసిపీ అయితే చేస్తున్నాము. అది ఎలా చేస్తున్నాం అనేసి మేము ముందుకైతే తీసుకొచ్చాం. మరి 2 కప్పులు అయితే గోధుమ పిండి, ఒక కప్పు అయితే సాల్ట్ వాటర్.
ఇదైతే తురుముకున్నాం ఈ బెల్లం.
ఇగో మీ స్వీట్ ఎక్కువ తింటే స్వీట్ బెల్లం ఎక్కువ తీసుకోవచ్చు. స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే నార్మల్గా అయితే తీసుకోండి. మేమైతే
ముద్దలైతే చూస్తారు కదా, మంచి
చాలా బాగా అయితే చేస్తామన్నమాట.
రౌండ్గా రావాలి,
రౌండ్గా రావాలన్నమాట.
అంతే.
పిండి ఎంత మంచిగా విసుకుంటే మనకు ముద్ద అనేది అంత మంచిగా వస్తాయి అన్నమాట. ఇంకా స్వీట్ ధర, ఇంకా స్వీట్ బెల్లం అనేది ఇంకా వాళ్ళు స్వీట్ తినే అంతనే. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మేము మాత్రం స్వీట్ తక్కువ అనమాట.
ఈ పెద్ద సైజ్ అయితే ముద్దలు ఉండాలి.
ఇంకా పెద్ద సైజ్ అయితే ఉండాలి,
మధ్యలో మధ్యలో అయితే ఇలాగైతే ఉండకూడదు, ముద్దలు రౌండ్గా అయితే ఉండాలి.
ఇలా ఉండాలి. మళ్ళీ పెద్ద
ఆ మధ్యలో మధ్యలో గీతలు అవి అయితే ఉండద్దు.
ఉండకూడదు. ఇట్లా రౌండ్గా మంచిగా అయితే రౌండ్ షేప్ అయితే రావాలన్నమాట. ఇంకా బెల్లం చెప్పినాం కదా, వాళ్ళ స్వీట్ తినే వాళ్ళైతే ఎక్కువ తీసుకొని బెల్లం. స్వీట్ అంటే మాలాగా మేము స్వీట్ తినమా, ఎక్కువ స్వీట్ తినం అంటే మాలాగా నార్మల్గా అయితే బెల్లం అయితే తీసుకోండి.
మీకు ఇష్టం వచ్చినంత తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మీ ఎక్కువ ఉండేటోళ్ళు మాత్రం ఎక్కువ పిండి తీసుకోవచ్చు, తక్కువ ఉండే వాళ్ళు తక్కువ అయితే తీసుకోవచ్చు.
కొంతమంది స్వీట్ ఎక్కువ తింటారు, కొంతమంది మా దగ్గర అయితే తక్కువ పిండి ఉంది, అందుకోసమే మేము తక్కువ అయితే చేసుకున్నాం. ఇంకో ఒక గిన్నెకైతే మంచిగా అయితే ఆయిల్ అయితే రుద్దుకోవాలి.
ప్లేట్కి
ప్లేట్కి అయితే పెట్టుకున్న దాన్ని అయితే పెట్టేసి ఇలా ఇలా అనాలి. కోళ్ళతో చేసిన దానికన్నా మన చేతితో చేసే స్వీట్ అనేది మంచిగా వస్తుంది.
మా దగ్గర అయితే కోలు ఇప్పుడైతే లేదు ప్రస్తుతానికి,
అందుకోసమే
ఇంట్లో ఎక్కడో ఉంది పై బస్తాలలో. అందుకని
ఇంకా కోలు ఎక్కువ యూజ్ చేయమని అక్కైతే స్టవ్ అయితే వెలిగించింది. ఇప్పుడైతే నూనె అయితే పోస్తుంది. మరి అక్క నేనైతే కలిసి చేస్తున్నాం. ఇంకా నూనె ఉంది, నూనె వేడెక్కి మన చేసి పెట్టుకున్న కప్పు ఉంటే ఇంకా ఇట్లయితే అనాలి.
చందమామ
కప్పుతో అయితే వన్ సైడ్ అయితే కట్ చేసుకోవాలి.
షేప్
చందమామ షేప్ అయితే వచ్చింది.
ఇంకో ఇలా ఇక్కడ కప్పు ఉంటే
మరుగుతున్న నూనెలు అయితే ఆ చందమామలు అయితే వేద్దాం. మరి నేను అక్క
ఇంకో ఇలా ఇలా అయితే కనబడుతుంది. ఇంకో ఇలా అయితే ఉండాలి.
చందమామ షేప్ వచ్చింది, అలా అయితే వేస్తున్నా. నేనైతే ఇగో ఇది చేస్తున్నా చందమామలు.
ఎవరిద్దరు అయితే దానికి అయితే కావాలి. ఇలా చందమామ షేప్ అయితే మంచిగా రావాలి. ఫస్ట్ సారి అయితే రాలేదు.
ఫస్ట్ ట్రై చేసినప్పుడు అయితే చాలా బాగా అయితే వచ్చినాయి చందమామలు.
ఇప్పుడు
ఇగో నేనైతే ఒక చందమామ అయితే చేసి మంచిగా అయితే పొంగినాయి ఫ్రెండ్స్ చందమామలు. అక్క అయితే తిప్పేస్తుంది. ఇది అప్పుడే అయింది.
తిప్పేస్తుంది, కాలేదు ఇంకా. ఇప్పుడు అవుతున్నాయి.
ఇప్పుడిప్పుడే తిప్పేస్తుంది. ఫస్ట్ టైం ట్రై చేసి చాలా బాగా అయితే చందమామలు అయితే వచ్చినాయి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి.
ఒకసారి అయితే ట్రై చేయి. ఇంకా చందమామలు అయితే ఎంత బాగా వచ్చాయి.
ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. మరి
ఇప్పుడైతే బెల్లం పాకం అయితే పట్టేద్దాం. స్టవ్ అయితే
ఇప్పుడే వాటర్ అయితే పోసుకోవాలి. బెల్లం పాకం అయితే అక్కడ సైడ్ అయితే పట్టుకుందాం. మరి చేస్తుంది అక్కేమో అక్కడ చందమామలు చేస్తుంది, నేను ఇక ఇక్కడ బెల్లం పాకం అయితే పడుతున్నా. చెరొక్క పని అయితే చేస్తున్నా. ఇంకా అది పాకం అయ్యేంతసేపు నేను చందమామలు అయితే ఇలా చేసి అయితే అక్కకి ఇస్తున్నాను అనమాట.
క్రిస్పీ చందమామలు అయితే ఎంత బాగా వచ్చాయండి, క్రిస్పీ క్రిస్పీగా.
మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నూనె బాగా
అసలు ఎమ్మటి అవుతున్నాయి చూడండి. ఇప్పుడే నూనె అయితే బాగా వీట్ అవుతుంది చాలా
బెల్లం పాకం కూడా అయితే దగ్గర పడుతుంది. ఇగో
కావడానికి. చందమామలు అయితే ఇంకా
అయితే వేస్తుంది అనమాట అక్క.
అప్పుడైతే మమ్మీ పూరీలు చేసినప్పుడు పిండి అయితే మిలిగింది. ఆ రొట్టెలు రొట్టెలు చేసింది అయితే మిలిగింది. చందమామ షేప్ అయితే మేము వేసేస్తున్నాం.
పాకం కూడా అప్పుడైతే అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చందమామలు అవుతుంది, ఇక్కడ పాకం అవుతుంది. మరి రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. మరి చూడండి, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయాలి. ఎలా వచ్చిందో కామెంట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్,
అసలుకి ఎంత బాగా వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్.
చూడండి,
అసలుకి ఇలా అయితే మంచిగా చేసుకోవాలి, మందంగా ఉండాలి. మన పల్స చేసైతే కావన్నమాట. ఊకనైతే చినిగిపోతాయి. ఇలా బట్టి ఇలా ఒకసారి తిప్పాము.
మీరైతే ఖచ్చితంగా ట్రై చేస్తారని అనుకుంటున్నాను నేను. మరి కొంతమంది మాత్రమే ట్రై చేస్తారు. ఖచ్చితంగా అయితే ట్రై చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. మరి కొంతమంది అయితే ట్రై చేస్తారు, కొంతమంది చేసే వాళ్ళు మాత్రమే చేస్తారు. చేసే వాళ్ళ కోసమే ఈ వీడియో అన్నమాట.
మాలాంటి వాళ్ళు వాళ్ళే చేస్తారు. పెద్ద చందమామలు అయితే అయిపోయాయి బాగా అయితే.
వాళ్ళైతే ఫస్ట్ టైం ట్రై చేస్తే చాలా బాగా అయితే వచ్చాయి. మీ ట్రై చేస్తే కూడా చాలా బాగా అయితే వస్తాయి. పాకం కూడా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి,
మేమైతే మా అంతలో మేమే నేర్చుకున్నాం.
మేము ఫస్ట్ టైం ట్రై చేసాం పాకము ఇలా చందమామలు ఇలా ట్రై చేస్తుంటే మాకు ఒక హ్యాపీనెస్ అనేది అయితే పాకం అయితే అయ్యింది ఫ్రెండ్స్. అయితే అక్క అయితే హాస్టల్ పోతుంది అనేసి ఇంకా ఉన్నంతసేపు నేను ఒక రెసిపీ అయితే చేయాలనేసి చేస్తున్నాం. ఆ రెసిపీ నేమ్ వచ్చేసి చందమామ రెసిపీ. మేము పెట్టుకున్నాం అలా, మాకు అలా ఐడియా వచ్చింది, మేము చేసినాం. మా టాలెంట్ ద్వారా మేమైతే చేస్తాం. ఇట్లా వచ్చిందో కామెంట్ చేయండి. ఇది పాకం అయితే ఇంకా ఇప్పుడైతే ఎంత బాగా అయిందో పాకం అయితే. ఫస్ట్ టైం చేసిన పాకం అయితే చాలా బాగా అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఫస్ట్ టైం అనమాట ట్రై చేయడం. ఇంత బాగా వస్తుంది అనేసి నేను అసలుకి షాక్ అయినా, ఇంత బాగా వస్తుంది అనేసి అనుకోలేదు.
ఇంకా లాస్ట్ ఇవే అయిపోయి
ఇంకా లాస్ట్ అయితే అవే ఇంకా అయిపోయినాయి అనమాట.
మూడే ముద్దలైనాయి.
మీ దగ్గర ఎక్కువ గోధుమ పిండి ఉంటే ఎక్కువ చేసుకోవచ్చు. ఇంకా మమ్మీ అయితే రొట్టె పిండి మిగిలితే అయితే ఇలా అయితే చేసుకున్నాం. ఇంకా అక్క పోతుంది కదా, అక్క ఏదో ఒక తీపి తినేసిపోవాలనేసి మేమైతే అనుకొని అయితే చేసుకున్నాం.
ప్రిపేర్
అక్క కూడా అయితే నాకు హెల్ప్ చేస్తుంది.
ఇద్దరి ఆకని చేస్తుంది.
మంచిగా మంచిగా చేసుకున్న చందమామలు అయితే ఇప్పుడైతే పాకాలు వేద్దాం. మరి
ఇవన్నీ
పాకాలు అయితే వేసుకున్నా. ఇంక కొన్ని లాస్ట్ అనే కదా, లాస్ట్ ఉడకలే, ఉడుకుతాయి కూడా అయితే వేసుకుందాం. మరి చూడండి చాలా బాగా అయితే వచ్చినాయి. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. ఎలా అయితే
ఇంకైతే కొంచెం 10 మినిట్స్ అయితే మూత పెట్టేశాక తినాలి, సూపర్గా ఉంటాయి.
మీరందరూ అయితే చూస్తారనేసి నేను అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తారైతే అనుకుంటున్నాను. ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్ కూడా ఉడికేసినాయి.
ఇలా కాబట్టి అందుకే బౌల్లో తీసుకుంటున్నాము.
మాడిపోయినాయి లాస్ట్
ఏమో
లాస్ట్ అయితే
ఒకటే మాడింది.
మాడిపోయింది అనమాట.
ఒకటైతే మాడింది, ఇంకో ఇది మాడింది,
నూనె లాస్ట్ వరకు వచ్చింది కాబట్టి నూనె అనేది ఎక్కువైతే కాగిపోయింది, అందుకొకటైతే మాడిపోయింది.
ఇంకిన్ని కొన్ని లాస్ట్ అయిపోయినాయి.
లాస్ట్కి అయితే అయిపోయింది అనమాట. చూడండి లాస్ట్ అన్ని గ్రేవీ గ్రేవీగా ఎంత బాగా క్రిస్పీగా అయితే చాలా
క్రిస్పీ క్రిస్పీగా అయితే సూపర్గా వచ్చాయి.
చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా వస్తాయనేసి మేము అనుకోలేదు, అనుకోకుండా జరిగిందనమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో.
ఇంట్లో మిగిలిపోయిన గోధుమ పిండితో రెసిపీ.
మీ దగ్గర ఎక్కువ పిండి ఉంటే ఎక్కువ చేసుకోండి, మా దగ్గర అయితే కొంచెం ఉందనేసి కొన్నే చేసుకున్నాం. మీరు తినేంత స్వీట్ బెల్లం అయితే, మీరు ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి.
ఈ స్వీట్ పేరు అయితే,
మేమైతే నార్మల్గా అయితే వేసుకున్నాం బెల్లం.
ఈ స్వీట్ పేరు ఏంటిది?
చందమామ స్వీట్ అనేసి మేమైతే పేరైతే రెడీ చేసినాం. మూత పెట్టేసుకుందాం.
మూత పెట్టుకో.
మరి మూత పెట్టుకున్న తర్వాత ఇంకొద్దిసేపు అయినాక 10 minutes after ఇంకా తిందాం. ఎట్లొచ్చిందో చూద్దాం. మరి చూడండి ఎంత బాగా వచ్చాయో.
అసలు పాకం కూడా
ఇట్లా వస్తుందని మేమైతే అనుకోలేదు, కానీ వచ్చేసినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
నేను చెప్తా. ఇంకో రెసిపీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
ఇట్లా దించితే వావ్ కాలుతుంది. ఇట్లా దించితే చూడండి.
వేడి వేడిగా తింటుంటే ఎంత బాగుందో. నేను కూడా తిని ఎలా ఉందో చెప్తా మరి. సూపర్ ఉంది అక్క.
ఇట్లా దించితే ఎలా వస్తుంది పాకం అయితే.
బాగుంది తమ్ముడు.
అదొక ఎంత బాగుంది అనుకున్నా, సూపర్ ఉంది.
చాలా బాగా అయితే రెసిపీ అయితే నాకా నాకా.
చూడండి పాకం అయితే. వద్దురా. ఇంకా
చాలా బాగా అయితే రెసిపీ అయితే వచ్చింది. ఇంతసేపు ఓపికతో మా వీడియో చూసినందుకు thank you so much.
so
నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.